పది శాతం ఉద్యోగులు పెన్షనర్లకు అందని కరువు భత్యం బకాయిలు, సాంకేతిక సమస్యలే కారణం. దిద్దుబాటు చర్యలు ప్రారంభించిన అధికార యంత్రాంగం. ఉద్యోగులకు పెన్షనర్లకు రాష్ట్ర ప్రభుత్వం పాత కరువు భత్యం బకాయిలను సంక్రాంతికి చెల్లించేందుకు ఏర్పాట్లు చేసిన పది శాతం మందికి సాంకేతిక సమస్యలు, ఇతర కారణాల వల్ల ఆ సొమ్ము చేరలేదు. కొందరు పెన్షనర్ల ఖాతాలు మూసివేసి ఉండటం, పెన్షనర్లు చనిపోయిన బిల్లులో మార్పులు చేయకపోవడం వల్ల కూడా సమస్యలు ఎదురయ్యాయి. ఈ విషయంలో సాంకేతిక సమస్యను సరిదిద్దడంతో పాటు కొంతమేర నిధులు కూడా సర్దుబాటు చేయాల్సి ఉంది. కొంతమంది ఉద్యోగులు పెన్షనర్ల నుంచి తమకు ఇంకా బకాయిలు అందలేదనే సమాచారం రావడంతో ఖజానా విభాగం రాష్ట్ర అధికారులు ఈ అంశంపై లోతుగా పరిశీలిస్తున్నారు. సో ఈ రే ఈ రోజున అంటే రేపటి నాటికి ఇంకా ఎంతమంది కరువు భత్యం బకాయిలు జమ చేయాల్సి ఉందన్న విషయాన్ని పక్కగా తేలనుంది. రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరాలకు సంబంధించిన కరువు భత్యం బకాయిలు చెల్లించాలని నిర్ణయించి సంక్రాంతికి తొంభై శాతం మేర చెల్లింపులు పూర్తి చేసింది. రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నుంచి ఇరవై ఏడు పాయింట్ నాలుగు ఇరవై నాలుగు శాతం నుంచి ముప్పై పాయింట్ ముప్పై తొమ్మిది శాతం వరకు పెరిగిన కరువు భత్యం బకాయిలు రెండు వేల ఇరవై డిసెంబర్ ఒకటి వరకు ముప్పై నెలల కాలానికి నగదు రూపంలో ఇవ్వాల్సి ఉంది. ఈ బకాయిలను ఖజానా అధికారులు మూడు బిల్లుల రూపంలో సమర్పించారు. పాత పెన్షన్ విధానంలో ఉన్న ఉద్యోగులకు జీపీఎఫ్ ఖాతాలో జమ చేశారు. మిగిలిన వారిలో తొంభై శాతానికి పైగా పెన్షనర్లకు సిపిఎస్ ఉద్యోగులకు నిధులైతే జమ చేశారు. రెండు వేల పంతొమ్మిది జనవరి ఒకటి నుంచి ముప్పై పాయింట్ ముప్పై తొమ్మిది శాతం నుంచి ముప్పై మూడు పాయింట్ యాభై మూడు శాతం వరకు పెరిగిన కరువు భత్యం బకాయిలు కూడా ఇదే తరహాలో చెల్లించాల్సి ఉంది. ఈ బకాయిలు రెండు వేల ఇరవై ఒకటి జూన్ ముప్పై వరకు వరకు మొత్తం చెల్లించాల్సి ఉంది. ఇవి కూడా మూడు బిల్లుల రూపంలో అయితే సమర్పించారు. తొంభై శాతం మంది చెల్లింపులు అయితే పూర్తయ్యాయి. ఖాతాలు మూసివేయడం వల్లనే బిల్లులన్నీ కూడా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో సమర్పించినవే. అప్పటి నుంచి బకాయిలు చెల్లించకపోవడం వల్ల ప్రతి సంవత్సరం తదుపరి ఏడాదికి బిల్లు బదిలీ చేస్తున్నారు. గత నాలుగైదు ఏళ్లలో పెన్షనర్లకు అనేక మంది చనిపోయారు. దీంతో వారి బ్యాంక్ ఖాతాలు మూసివేశారు. చనిపోయిన వారి కుటుంబ సభ్యులకి బకాయిలు చెల్లించాలి. అయితే ఈ ఖాతాలకు సొమ్ము వెళ్ళిన మనకు ఖాతాలు మూసి ఉండటంతో నిధులు జమ కాలేదు. దీనిపై ఖజానా శాఖ అధికారులే దృష్టి సారించారు. ఇతరత్రా కారణాలు కూడా ఉన్నాయి. కొన్ని బిల్లులు రెండు వేల పంతొమ్మిది ఇరవైలో సమర్పించిన ఇతరత్ర కారణాల వాటిని రద్దు చేసి మళ్ళీ ఆ కరువు భత్యం బకాయిలను సంబంధించి రెండు వేల ఇరవై ఐదులో కొత్తగా బిల్లులు సమర్పించాలని చెప్పేసి ఉన్నాయి. ప్రస్తుతం చెల్లింపుల క్రమంలో ఆర్థిక శాఖ బిల్లు పరిగణలోకి తీసుకోకపోవడం వల్ల కూడా కొందరికి కరువు భత్యం బకాయిలు అయితే సొమ్ము అందలేదు. ఈ నేపథ్యంలో ఈ సమస్యను సరిదిద్దే పనులు అధికారులు ఖనిజ ఖజానా శాఖ అయితే ఉన్నారన్నమాట. సో సోమవారం తర్వాత ఎప్పుడైనా నిధులు అయితే విడుదలవుతాయని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.